సొంతింటి కల అందరికీ ఉంటుంది. కొందరు ఆ కలని నెరవేర్చుకుంటారు, మరికొందరు అది సాధ్యం కాదు. అలాంటి వాళ్ళంతా అద్దె ఇళ్లలో ఉంటున్నారు. మరి అద్దె ఇంట్లో ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రతి నెల rent కడితే సరిపోతుంది కదా అనుకోద్దు. అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళు కొన్ని కనీస జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని విషయాలపై అవగాహనతో ఉండాలి. అవేంటో చూద్దాం. అద్దె ఇంట్లో నివసించే వాళ్ళకి కూడా కొన్ని చట్టపరమైన హక్కులు ఉంటాయి. ఆ హక్కులు పొందాలంటే ఇంటి యజమానితో rent అగ్రిమెంట్ చేయించుకోవాలి. ఈ క్రమంలో కొన్ని విషయాలపై జాగ్రత్తలు అవసరం. ఈ అగ్రిమెంట్పై సంతకం పెట్టే ముందు 5 విషయాలు గుర్తుంచుకోవాలి. మొదటిది అద్దె మొత్తం. ఇంట్లో దిగే ముందు ఎవరైనా ముందు కనుక్కునేది ఇదే. ఇంటి అద్దె ఎంత అని అడుగుతారు. చర్చలు జరిపి ఓ మొత్తానికి ఫిక్స్ అవుతారు. రెంటల్ అగ్రిమెంట్పై సంతకం పెట్టే ముందు మాట్లాడుకున్న మొత్తం అగ్రిమెంట్లో ఉందా లేదా చూసుకోవాలి. ఉదాహరణకి మీరు 10,000 అద్దెకి మాట్లాడుకున్న తర్వాత అగ్రిమెంట్లో 12,000 ఉందనుకోండి, మీరు సంతకం పెట్టకూడదు. రెండవ విషయం rent తేదీ. ప్రతి నెల 5వ తేదీలోపు rent ఇచ్చేయమని ఓనర్ అడుగుతాడు. కానీ మీకు సాధ్యం కాకపోవచ్చు. ఇంటి యజమానికి అద్దెకి ఉండే వ్యక్తికి మధ్య ప్రాథమికంగా గొడవ మొదలయ్యేది ఇక్కడే. అందుకే రెంటల్ అగ్రిమెంట్లో ప్రతి నెల అద్దె ఇచ్చే తేదీని స్పష్టంగా పేర్కొనాలి. అంతేకాదు, ఒకవేళ అద్దె చెల్లించడంలో లేట్ అయితే లేట్ ఫీజు లాంటివి ఏవైనా వసూలు చేసే నిబంధన కూడా ఏదైనా ఉందేమో చూసుకోవాలి. ఉంటే దానిపై యజమానితో చర్చించాలి. ఇక మరో ముఖ్య విషయం, రెంట్లో ఏమేమి ఇంక్లూడ్ అయ్యి ఉంటాయో చూడాలి. కొంతమంది అన్ని రెంట్లోనే కలిపి చెబుతుంటారు. మరికొంతమంది building maintenance, car parking, water bill, current bill లాంటివి సపరేట్గా ఛార్జ్ చేస్తుంటారు. రెంటల్ అగ్రిమెంట్లో ఈ విషయాలు స్పష్టంగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. మరో ముఖ్య విషయం, భవిష్యత్తులో అద్దె ఎంత పెరుగుతుందో చూసుకోవాలి. కొంతమంది ఇంట్లో దిగిన 6 నెలలకే అద్దె పెంచుతారు, మరికొంతమంది ఏడాదికి, ఇంకొంతమంది 2 ఏళ్లకు అద్దెలు పెంచుతున్నారు. కాబట్టి ఈ విషయాలు అగ్రిమెంట్లో ఉన్నాయో లేదో చూసుకోవాలి. సాధారణంగా ఇంటి యజమాని 11 నెలలకి rent అగ్రిమెంట్ చేసుకుంటారు. మూడో విషయం ఏంటంటే, ఇల్లు ఖాళీ చేసే ముందు ఎప్పుడు చెప్పాలి, ఎవరు చెప్పాలి, ఎన్ని రోజులు గడువిస్తున్నారు, ఖాళీ చేసేటప్పుడు లావాదేవీల పరిస్థితి ఏంటి, ఇవన్నీ చర్చించాలి, అగ్రిమెంట్లో పొందుపరచాలి. ఇక నాలుగో ముఖ్యమైన విషయం ఏంటంటే, అగ్రిమెంట్లో కండిషన్స్ ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలి. కొంతమంది యజమానులు ఇంట్లో నాన్ వెజ్ వండకూడదు అంటారు, మరికొందరు కుక్క పిల్లల్ని పెంచకూడదని చెబుతారు. సెక్యూరిటీ డిపాజిట్ ఎంత, తిరిగి ఇస్తారా ఇవ్వరా లాంటి విషయాలు తెలుసుకోవాలి. ఇలాంటి ఆంక్షలు ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలి. 12 నెలలు లేదా అంతకు మించి అగ్రిమెంట్ చేయించుకుంటే దాన్ని రిజిస్టర్ చేయించాల్సి ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ ఖర్చులు, బాధల నుంచి తప్పించుకునేందుకు చాలామంది యజమానులు 11 నెలలకి అగ్రిమెంట్ రాయించుకుంటారు. మరో విషయం ఏంటంటే, ఇలా 11 నెలలకే రాయించుకుంటే అద్దె పెంచడానికి సౌకర్యంగా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.